ఇరవై ఒక్క సంవత్సరాల ఉన్న యువకుడు డెబ్బై సంవత్సరాల ఉన్న కోటీశ్వరురాలైన మహిళను వివాహం చేసుకున్నాడు. కానీ ఏడు రోజుల తర్వాత తను చాలా కంగారు పడ్డాడు. తన కాళ్ల కింద భూమి కంపించినట్లుగా అయింది. అప్పుడు ఆ యువకుడు ఏం చేశాడు? ఈ రహస్యమైన కథను పూర్తిగా వినండి. సౌరవ్ మెహతా ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడు. కానీ తను జీవితానికి సమానమైన భారాన్ని ఇప్పుడు తను మోస్తున్నాడు. తన తల్లి సరళాదేవి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంది. డాక్టర్ గారు చెప్పారు, అతి తొందరలో ఖరీదైన వైద్యం చేయించకపోతే తను బ్రతకడం కష్టమని చెప్పారు. తన చెల్లెలు నందిని పద్దెనిమిది సంవత్సరాలు. తను చాలా కష్టపడి ఒక కాలేజీలో సీటు తెచ్చుకుంది. తన ఫీజు కట్టని కారణంగా తను చదువు మానేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. సౌరవ్ చదువుకుంటూనే తను ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ తన సంపాదనతో ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. దానితో పాటు తన తండ్రి చేసిన అప్పుల భారము తన తలపైన ఉంది. అప్పుల వాళ్ళు రోజు ఇంటికి వచ్చి తిట్టి వెళుతున్నారు. తల్లి మందుల కోసం అప్పులు చేస్తున్నాడు. చెల్లెలు పుస్తకాలు కొనడం కూడా చాలా కష్టంగా ఉంది. ఒకరోజు సౌరవ్ వీధిలో టీ బండి దగ్గర నుంచున్నాడు. తన జీవితంలో ఉన్న సమస్యల అన్నింటినీ కూడా తను తలుచుకుంటూ ఉన్నాడు. తను అయోమయంలో ఉన్నప్పుడు ఎవరో తన వైపు ఆసక్తిగా చూస్తున్నారని అతనికి అనిపించింది. మెల్లగా అతను తల పైకెత్తి ముందుకు చూశాడు. దాదాపుగా డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న ఒక మహిళ ఆమెను చూస్తుంటే పెద్దావిడిలాగా ఉంది. కానీ ఎవ్వరూ విస్మరించలేనంత వ్యక్తిత్వంలాగా ఆవిడ ఉంది. ఖరీదైన తెల్ల రంగు చీర, వజ్రాలతో నిండిన నగలు, కళ్లల్లో లోతైన ఆత్మవిశ్వాసము. సుభాష్కి అర్థం కాలేదు ఆమె అతని వైపు ఎందుకు అలా చూస్తుంది. అంత గొప్ప వ్యక్తి ఇక్కడ ఇటువంటి రోడ్డు మీద ఏం చేస్తున్నారు? నాలాంటి సాధారణ వ్యక్తి నుంచి ఆమె ఏం కోరుకుంటుందో అతనికి ఏమీ అర్థం కాలేదు. ఆమె నీ పేరు సౌరవ్ మెహతా అని అంది. ఆ మహిళ గొంతు చాలా గంభీరంగా ఉంది. మీ అమ్మ పేరు సరళాదేవి అని అడిగింది. మీ అమ్మ తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంది కదా, నీ చెల్లెలు కూడా కాలేజీలో చదువుకుంటూ ఉంది. ఇక అలాగే నీ నెత్తిన అప్పుల భారం కూడా ఉంది. ఇక ఆమె చెబుతున్న ఆ మాటలు విన్న సౌరవ్ మెహతాకి చేతులు వణికి టీకప్పు జారి కింద పడిపోయింది. తన గురించి ఇన్ని వివరాలు చెప్తున్న ఈమె ఎవరు? మీరు ఎవరు మేడం అని భయంగా అడిగాడు. సుమిత్రాదేవి తన పేరు చెప్పింది. నేను ఖచ్చితంగా ఈ పేరును మీరు వినే ఉంటారు అని కూడా అంది. ఇక సౌరవ్ వెంటనే సుమిత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనే పేరు గుర్తుకు వచ్చింది. దేశంలోనే అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యాలలో ఒక కంపెనీ అది. దాని యజమాని సుమిత్రాదేవి. కోట్ల సంపదకు వారసురాలైన లెక్కలేని వివాదాలు కూడా ఉన్నాయి. మరాలి అలాంటి వ్యక్తి ఈ సమయంలో ఇక్కడ ఏం చేస్తుంది? తన గురించి ఆమెకు అంతలా ఎలా తెలిసింది? వెంటనే, మేడం మీకు నా గురించి ఎలా తెలిసింది? నా నుండి మీరు ఏం కోరుకుంటున్నారు అని అనుమానంగానే అడిగాడు.
సుమిత్రాదేవి దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని ఈ విధంగా చెప్పింది, పెళ్లి. ఆ మాట వినగానే సౌరవ్కి ఏదో తప్పుగా విన్నట్లుగా అనిపించింది. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇక సుమిత్రాదేవి ఆ విషయాన్ని బిగ్గరగా చెప్పిన వెంటనే సౌరవ్ కాళ్ల కింద నేల కంపించినట్లుగా అనిపించింది. మీరు జోక్ చేస్తున్నారా అని అతడు ఆశ్చర్యంగా చూశాడు. డెబ్బై సంవత్సరాల కోటీశ్వరరాలు ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఇది నిజంగా జోక్ కదా? నమ్మలేనట్లుగా అడిగాడు. సుమిత్రాదేవి ముఖము గంభీరంగా ఉంది. ఇది ఒక ప్రపోజల్ అనుకో. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మీ అమ్మకు ఖరీదైన హాస్పిటల్లో ట్రీట్మెంట్ నేను ఇప్పిస్తాను. నీ చెల్లెలు చదువు బాధ్యతను నేను చూసుకుంటాను. నీ అప్పులన్నీ నేను తీరుస్తాను. ఇక ఆ మాటలన్నీ సుభాష్కి కలగంటున్నట్లుగా అనిపించింది. ఇప్పుడు వెంటనే సుభాష్, ప్రతిఫలంగా నేను ఏం చెయ్యాలి? ఏమీ చెయ్యవలసిన అవసరం లేదు. నాకు చట్టబద్ధమైన భర్తగా ఉండాలి. అలాగే మన పెళ్లి కాగితాల వరకే పరిమితమవుతుంది. నీ జీవితం మీద ఎలాంటి ఆంక్షలు ఉండవు. నీకు పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. ఈ ప్రపోజల్ వినగానే సుభాష్కి ఒక అద్భుతమైన వరంలా అనిపించింది. కానీ అతని హృదయంలో ఒక వింత భయం కూడా ఉంది. ఈ మహిళ దేశంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తులలో ఒకరు. కానీ నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది? వెంటనే ఆమె, నీకు కొంత సమయం కావాలా అని అడిగింది. అప్పుడు సౌరవ్ ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఈ ప్రపోజల్ ఒక ట్రాప్ లాంటిది అని అతడికి కూడా తెలుసు. అతను అవునని చెబితే తన తల్లి జీవితము, చెల్లి జీవితము సుఖంగా ఉంటుంది. అది నిజం కూడా. తన సోదరి భవిష్యత్తును పూర్తిగా మార్చేయచ్చు. అతని జీవితం కూడా మారిపోతుంది. కానీ దీని వెనక అసలు కారణం ఏమిటి? నిజంగా ఇది అంతా సులభమా? అందుకే అతను కాసేపు దీర్ఘంగా శ్వాస తీసుకుని ఈ విధంగా చెప్పాడు, మేడం, ఆలోచించుకోవడానికి నాకు కొద్దిగా సమయం కావాలి. వెంటనే సుమిత్రాదేవి చిన్నగా నవ్వింది. సరే, కానీ గుర్తుంచుకో, ఈ ప్రతిపాదన శాశ్వతంగా నీకే ఉండదు. ఆ తర్వాత నెమ్మదిగా తన ఖరీదైన కారులోనికి వెళ్ళి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కానీ సౌరవ్ మదిలో వేలాది ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రపోజల్ నిజంగా అంత సులభమా? లేక దీని వెనుక ఏవైనా లోతైన రహస్యం ఉందా? డెబ్బై సంవత్సరాల కోటీశ్వరురాలు అతన్ని పెళ్లి చేసుకుంటాను అంటే సౌరవ్ నమ్మలేకపోతున్నాడు. అంతా చాలా వేగంగా జరిగిపోయింది. అతనికి ఏమీ అర్థం చేసుకునే అవకాశమే లభించలేదు. ఎటువంటి ఉత్సాహము కూడా లేదు. కొన్ని లీగల్ డాక్యుమెంట్స్, ఒక సంతకము, కొంతమంది సాక్షులు అతని తలరాతను మార్చేశాయి. ఇప్పుడు అతను ఒక భవనానికి చట్టబద్ధమైన యజమాని. అలాగే ఇప్పుడు అందులో అతను కూడా ఒక ముఖ్యమైన భాగంగా మారిపోయాడు. సౌరవ్ మొదటిసారి ఆ మహల్లోకి అడుగు పెట్టగానే అతని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే అది మామూలు భవనం కాదు, అదొక ప్యాలెస్. పాలరాతి గోడలు చాలా పెద్దవిగా ఉన్నాయి. ఎన్నో కాలాల నాటి నీడలను కప్పి ఉంచాయి. ఎత్తైన స్తంభాలకు చక్కగా చెక్కబడిన పాలరాతి శిల్పాలు, పాతకాలపు శాండియర్లు వాటిపై వేలాడుతూ ఉన్నాయి. ఇంకా అవి వాటి వెలుగులో మెరిసిపోతూ ఉన్నాయి. ఖరీదైన విదేశీ పెయింటింగ్లను గోడకు వేలాడదీశారు. కొంతమంది రాజులు, చక్రవర్తులు వద్ద ఉన్న కొన్ని వింత బొమ్మలు కూడా అక్కడ ఉన్నాయి. ఈ చిత్రాలు ఆ భవనం యొక్క కథలు అన్నట్లుగా ఉన్నాయి. అవన్నీ కూడా సౌరవ్ను ముందు కదిలినట్లుగా అనిపించాయి. అతని అడుగడుగునా భయంకరమైన నిశ్శబ్దంతో ప్రతిధ్వనిస్తూ ఉంది. ఆ భవనం లోపల ఒక వింత చల్లదనం ఉంది. కానీ అది చలి వల్ల కాదు, ఏదో కనిపించని భయం వల్ల సుభాష్కు ఆ విధంగా అనిపిస్తూ ఉంది. ఆ మహల్లోని సేవకులు వింతగా ప్రవర్తిస్తున్నారు అని తను భావించాడు. ఆ మహల్లో పనివాడు రఘునాథ్ వయసు యాభై ఐదు నుండి అరవై సంవత్సరాల వయసు ఉంటుంది. వీపు వంగిపోయింది, ముఖం ముడతలతో కప్పబడి ఉంది. అతని కళ్ళు ఎప్పుడూ భయపడుతూనే ఉంటాయి. సౌరవ్ ఏదైనా అడిగినప్పుడు సమాధానం చెప్పి ముందుకు అటూ ఇటూ చూస్తూ ఉండేవాడు. మరి ఎవరూ వినడం లేదు అని నిర్ధారించుకున్నట్లుగా ఆ భవనం ప్రధాన సేవకుడు ఆ విధంగా ఉండేవాడు. ఆ భవనానికి ప్రధాన సేవకురాలు కమలమ్మ చాలా తక్కువగా మాట్లాడేది. ఆమె సౌరవ్ ముందుకు వచ్చినప్పుడల్లా ఆమె పని త్వరగా ముగించుకుని వెళ్ళిపోయేది. సౌరవ్కు అర్థం కాని ఏదో విషయం ఆమె కళ్లల్లో ఉంది. అది భయమా లేదా ఏదైనా తీవ్రమైన విచారమా? ఇతర సేవకులు కూడా చాలా మర్యాదగా నిశ్శబ్దంగా ఉండేవారు. కారణం లేకుండా సౌరవ్తో ఎవ్వరూ మాట్లాడేవారు కాదు. ఆ మహల్లో ఎంతమంది ఉన్నా కూడా నిశ్శబ్ద వాతావరణంగా అనిపించేది. భవనంలోనికి అడుగు పెట్టగానే సౌరవ్కి ఎక్కువగా ఇబ్బంది పెట్టిన విషయం ఏమిటంటే ఎప్పుడూ మూసి ఉండే రెండవ అంతస్తు తలుపులు. రెండవ అంతస్తులో వెడల్పాటి పాలరాతి మెట్లు ఉన్నాయి. అవి నేరుగా పైకి వెళతాయి. అయితే అయితే సౌరవ్ అక్కడికి వెళ్లేందుకు ప్రయత్నించినప్పుడల్లా ఎవరో ఒక పని మనిషి అతన్ని ఆపేస్తూ ఉండేవారు. పైకి వెళ్లడం నిషిద్ధం అయ్యగారు అని చెప్పేవారు. అప్పుడు సౌరవ్ తలెత్తి చూసి ఎందుకు అని రఘునాథ్ని అడిగాడు. అప్పుడు రఘునాథ్ జవాబు చెప్పకుండా తల వంచుకున్నాడు. రెండవ అంతస్తుకు వెళ్లే మెట్ల దగ్గర ఒక పెద్ద చెక్క తలుపు ఉంది. అది చీకటితో చుట్టుముట్టినట్టుగా ముదురు రంగులో ఉంది. ఆ తలుపుకు పెద్ద ఇనప తాళం కూడా ఉంది. కానీ విచిత్రం ఏమిటి అంటే ఆ డోర్ పైనే సీసీటీవీ కెమెరా కూడా ఏర్పాటు చేయబడి ఉంది. ఆ డోర్ను ఎప్పుడూ పర్యవేక్షిస్తున్నట్లుగా ఉంటుంది. అది చూసిన సౌరవ్ షాక్ అయ్యాడు. ఈ సీసీటీవీ కెమెరా దీన్ని పర్యవేక్షిస్తుంది. అసలు ఈ డోర్ మూసేయవలసి ఉంటే దానిపైన కెమెరా ఎందుకు ఏర్పాటు చేస్తారు అంటే ఈ తలుపు వెనక ఏదో రహస్యం దాగి ఉందా? సౌరవ్కి మొదట్లో పగలు రాత్రిపూట వింత శబ్దాలు వినిపిస్తూ ఉండాయి. దడ్ దడ్ దడమంటూ రెండో అంతస్తు నుంచే ఆ శబ్దాలు వేస్తూ ఉన్నాయి. సౌరవ్ లేచి ఒక రోజు బయటకు వెళ్ళాడు. అయితే పైకి వెళ్లేందుకు ప్రయత్నించగానే రఘునాథ్ వచ్చాడు. ఇక్కడేం చేస్తున్నారు అయ్యగారు? దానితో సౌరవ్ షాక్ అయ్యాడు. రఘునాథ్ కళ్లల్లో మాత్రము భయం కనిపిస్తుంది. రాత్రిపూట బయటకు రావద్దు బాబు ఈ విధంగా చెప్పి నెమ్మదిగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ సౌరవ్కు ఆ ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఆ మూసి ఉన్న తలుపు వెనక ఏముందో తెలుసుకోవాలి అని అనుకుంటున్నాడు. ఆ భవనము విక్రమ్ కపూర్ అనే బిలీనియర్కు చెందినది. అతడు పదిహేడు సంవత్సరాల క్రితము అనుమానాస్పద ప్రమాదంలో మరణించాడని సౌరవ్కి క్రమక్రమంగా తెలిసింది. ఆ భవనంలోనే చనిపోయాడని చెప్పినా అతని మృతదేహం మాత్రము ఎప్పుడూ కనపడలేదట. సుమిత్రాదేవికి దీని గురించి ఏమైనా తెలుసా? విక్రమ్ కపూర్ మరణం యాక్సిడెంట్లా లేదా కుట్ర? రోజులు గడుస్తున్న కొద్దీ ఆ కేసును పరిష్కరించడము అంత సులభం కాని ఫజిల్లో తాను చిక్కుకున్నాడని సౌరవ్ గ్రహించాడు. ఆ భవనం గోడలు ఏదో దాచిపెడుతున్నాయి. అయితే ఆ రహస్యం ఏమిటి? ఇక మూడవ రోజు రాత్రి భవనంలో పెద్ద శాండియర్ల వెలుతురు మసకబారింది. బయట బలమైన గాలులు చెట్లను వణికిస్తూ ఉన్నాయి. అవి కూడా ఏదో లోతైన రహస్యం యొక్క గుసగుసలాడుతున్నట్లుగా ఆ భవనంలో వింత నిశ్శబ్దం అలుముకుంది. కానీ సౌరవ్ హృదయంలో తుఫాను మోగింది. సుమిత్రాదేవి తన నుండి ఒక పెద్ద నిజాన్ని దాచిపెడుతుంది అని సౌరవ్కి అప్పుడే తెలిసింది. సుభాష్ మనసు అయోమయంలో పడింది. అతనిని అంధుడుగా ఉంచిన ఆ సత్యం ఏమిటి? అతను మంచం మీద పడుకోవడానికి ప్రయత్నించాడు. కానీ తుఫాను అతని హృదయంలో చెలరేగుతూనే ఉంది. ఒక అదృశ్య శక్తి అతన్ని పిలుస్తున్నట్లుగా భవనంలోని చీకటి సందులలో, పాత తలుపు వెనకాల రహస్యాలలో, ఎప్పుడూ తాళం వేసి ఉన్న మూసి ఉన్న తలుపు వెనక అతని కుతూహలము సుమిత్రాదేవి కార్యాలయం వరకు చేరింది. పని మనుషులు గాఢ నిద్రలో ఉండగా సౌరవ్ మంచం నుండి నెమ్మదిగా లేచాడు. తన గది తలుపులు తెరిచాడు. బయటకు చూడగా ఎక్కడ చూసినా నిశ్శబ్దంగా అనిపించింది. నెమ్మదిగా సుమిత్రాదేవి ప్రైవేట్ ఆఫీస్ వైపు నడిచాడు. ఆమె స్టడీ రూమ్ ఆ భవనం యొక్క పశ్చిమ భాగంలో ఉంటుంది. పాత చెక్క అల్మారాలను గోడలతో కప్పి మధ్యలో ఒక పెద్ద టేబుల్ని ఉంచారు. సౌరవ్ తలుపు మీద చెయ్యి వేసి చూశాడు. అది తెరిచే ఉంది. లోపలికి వెళ్ళాడు. గదిలో మసక వెలుతురు వచ్చింది. వ్యాపార ఒప్పందాలు, ప్రైవేట్ కాంట్రాక్టులు, పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఉన్న ఫైళ్లు అల్మారాలో ఉన్నాయి. కానీ అతను సూటిగా టేబుల్ వైపు చూశాడు. కొన్ని పాత డాక్యుమెంట్స్, మందపాటి కవర్లు ఉన్నాయి. అతని గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. వణుకుతున్న చేతులతో ఆ కవర్ తెరిచాడు. లోపల నుంచి కొన్న పాత చిత్రాలు బయటకు వచ్చాయి. ఆ ఫోటోలో ఇద్దరు వ్యక్తులు నిలుచున్నారు. ఒకరు అతని తండ్రి అమిత్ మెహతా, మరొకరు విక్రమ్ కపూర్. సౌరవ్ కళ్ళు ఆ చిత్రాల మీద పడ్డాయి. విక్రమ్ కపూర్ మరియు అతని తండ్రి నవ్వుతూ ఉన్నారు. కానీ విక్రమ్ కపూర్ ముఖంలో ఒక వింత భావం ఉంది. ఆ తర్వాత ఫోటోలతో కూడిన కాగితాలు తీసుకున్నాడు. వీటిని విక్రమ్ కపూర్ రాశాడు. మొదటి లేఖలో ఈ విధంగా ఉంది. సుమిత్రాదేవి, నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు. నువ్వు నా డబ్బును తీసుకుని నా వ్యాపారాన్ని నాశనం చేశావు. నన్ను పూర్తిగా సర్వనాశనం చేశావు. నిన్ను ఎంతగానో నమ్మాను, కానీ నువ్వు నాకు ద్రోహం చేశావు. నీ వల్ల నా భార్య కొడుకు నన్ను వదిలేసి వెళ్లారు. నువ్వు చేసిన పనికి ఏదో ఒక రోజు నీకు శిక్ష పడుతుంది. రెండవ లేఖలో ఈ విధంగా పేర్కొని ఉంది. రేపు పొద్దున్నే నేను బ్రతకకపోతే దానికి సుమిత్రాదేవి తప్ప మరి ఎవరూ బాధ్యులు కారు. ఆమె నన్ను నా కంపెనీ నుంచి గెంటేసింది. ఆమె నా సన్నిహిత మిత్రుడు అమిత్ను కూడా నాపై రెచ్చగొట్టింది. ఇప్పుడు నాకు వేరే మార్గం లేదు. సౌరవ్కి తల తిరుగుతున్నట్టుగా ఉంది. అతను త్వరగా పేపర్లు తిప్పడం ప్రారంభించాడు. మూడవ లేఖలో విక్రమ్ కపూర్ ఆత్మహత్య చేసుకున్నాడని స్పష్టంగా పేర్కొని ఉంది. అతని గొంతు తడారిపోతూ ఉంది. అప్పుడు తనకి వెన్నులో వణుకు పుడుతూ ఉంది. సౌరవ్ నెమ్మదిగా తల తిప్పాడు. సుమిత్రాదేవి గుమ్మం దగ్గర నిలబడి ఉంది. అతన్ని చూస్తూ ఉంది. ఆమె కళ్లల్లో కోపం లేదు, భయం కూడా లేదు. బదులుగా ఆమె ముఖంలో అంతు చిక్కని శాంతి ఉంది. చివరిగా నువ్వు చూసేశావా అని అంది. ఆమె గొంతులో ఎంతో మాధుర్యం ఉంది, కానీ దానిలో కూడా చల్లదనం ఉంది. అది సుభాష్ వెన్నులో చలి పుట్టిస్తూ ఉంది. సౌరవ్ ఈ విధంగా అన్నాడు, ఈ వివాహం కేవలం ఒక ఒప్పందం మాత్రమే కాదు, ప్రతీకారం కూడా కదా. మా నాన్న మీద ప్రతీకారం కోసము నువ్వు ఈ పెళ్లి చేసుకున్నావు కదా అని అడిగాడు. ఆమె పూర్తిగా అవును అని చెప్పింది. కానీ సౌరవ్ కేకలు వేస్తూ మా నాన్న అటువంటి వ్యక్తి కాదు అని చెప్తూ ఉన్నాడు. సుమిత్రాదేవి దీర్ఘంగా శ్వాస తీసుకుని నెమ్మదిగా ముందుకు వచ్చి ఈ విధంగా అంది, నిజాన్ని ఎదుర్కోవడము అంత సులువు కాదు సౌరవ్. మీ నాన్న నా భర్త జీవితాన్ని, నా జీవితాన్ని పూర్తిగా నాశనం చేశాడు. కానీ ఆయన బలవంతంగా ఆత్మహత్యకు పాల్పడడానికి కారణం మీ నాన్న. మీ నాన్న నా భర్తను మోసం చేశాడు, అన్నింటినీ లాక్కున్నాడు, అందుకే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ సౌరవ్ మా నాన్న అటువంటి పనులు చెయ్యడు అని అరుస్తూ ఉన్నాడు. అప్పుడు సుమిత్రాదేవి, మీ నాన్న నిర్దోషి అని నువ్వు భావిస్తున్నావా? ఈ భవనం రహస్యాలు, సుమిత్రాదేవి గతము అతన్ని పూర్తిగా కుదిపేశాయి. ఇది కేవలము పెళ్లి ఆట మాత్రమే కాదని, దీని వెనుక లోతైన కుట్ర, దురాశ, ప్రతీకారము ఉన్నాయి అని అతనికి ఇప్పుడు అర్థమైంది. కానీ ఇప్పుడు అతను ఏం చేయగలడు? కాబట్టి అతను తన అత్యంత సన్నిహిత స్నేహితుడైన కబీర్ సహాయాన్ని కోరాడు. డిటెక్టివ్ జర్నలిస్ట్ అయిన కబీర్ ఎన్నో పెద్ద పెద్ద మోసాలను బయటపెట్టాడు. నువ్వు చెప్పేదానికి ఆధారాలు కావాలి అని కబీర్ సీరియస్ గా అన్నాడు. అవును, అది కూడా ఒక బలమైన సాక్ష్యం. ఆ భవనం యొక్క రహస్య కథలే కాదు, సుమిత్రాదేవిని కోర్టుకు తీసుకురాగలిగిన నిజమైన సాక్ష్యాలు కావాలి అని సౌరవ్తో కబీర్ దృఢంగా అన్నాడు. సౌరవ్, కబీర్ సుమిత్రాదేవి వ్యాపార రికార్డులు, బ్యాంకు లావాదేవీలు, లీగల్ డాక్యుమెంట్లను కనిపెట్టి పాత పనివాళ్లతో మాట్లాడడం ప్రారంభించాడు. సుమిత్రాదేవి కేవలము ప్రతీకారం తీర్చుకున్న మహిళ మాత్రమే కాదని వారు త్వరలోనే తెలుసుకున్నారు. ఆమె ఒక మాఫియాకి డాన్ కూడా. ఆమె చీకటి సామ్రాజ్యం దేశంలోని అనేక ప్రాంతాలలో విస్తరించి ఉంది. ఎన్నో బ్యాంకు లావాదేవీలు తెలియని అనేక ఖాతాలలో కోట్లాది రూపాయలు, భవనంలోని ఇద్దరు పాత పనివాళ్లు, అలాగే కొంతమంది సెక్యూరిటీ గార్డులు కూడా అనుమానాస్పదంగా అదృశ్యమయ్యారు అని తెలిసింది. ఆ మ్యాప్లో దాగి ఉన్న వ్యాపార రహస్యాలను బయటకు తీయాలి అనే ఉద్దేశంతో ముందుకు సాగారు. సౌరవ్ మెదడులో ఒకే ఒక్క విషయం తిరుగుతూ ఉంది. రెండో అంతస్తు గదికి వెళితే తగిన సాక్ష్యాలు దొరుకుతాయి.
అయితే సీసీటీవీ కెమెరా ఎప్పుడూ ఆ తలుపులను పర్యవేక్షిస్తూనే ఉంది. కాబట్టి దాని వెనుక ఖచ్చితంగా ఏదో మిస్టరీ దాగి ఉంది. ఒకరోజు రాత్రి సౌరవ్, కబీర్ మెల్లగా మహల్లోని గదిలోనికి ప్రవేశించారు. రాత్రి రెండు గంటలు కావడంతో భవనం అంతా మౌనం అలుముకుని ఉంది. వారి యొక్క పని మొదలు పెట్టే సమయమైంది. రఘునాథ్ మరియు కమల ఇతర పని మనుషులు అప్పటికే నిద్రలో ఉన్నారు అని నిర్ధారించుకున్నారు. చీకటిలో చేతిలో టార్చ్ లైట్ తో సౌరవ్ మరియు కబీర్ మెట్లు ఎక్కి ముందుకు వెళ్లారు. సీసీటీవీ కెమెరాను తప్పించుకుని కొద్దిగా వెనక వైపు నుంచి వెళ్లారు. రెండవ అంతస్తు తలుపు ముందుకు వచ్చేసరికి వారి గుండె చప్పుడు స్పష్టంగా వినిపిస్తుంది. దానిపై ఉన్న తాళాన్ని తెరవడము అసాధ్యం. కానీ కబీర్ హ్యాకింగ్ లో నిపుణుడు. అతడు తన పాకెట్ నుండి చిన్న మెటల్ పిన్ తీసి తాళం కప్పలో పెట్టి తిప్పాడు. ఆ తాళం తెరుచుకుంది. తలుపు నెమ్మదిగా తెరుచుకున్న వెంటనే ఒక దుర్వాసన విరజిమ్మింది. లోపల ఎన్నో పాత వస్త్రాలు, పత్రాలు, ఫర్నిచర్, ఒక విగ్రహంలాగా ఉన్న ఒక పురాతన శవం కూడా కనిపించింది. కబీర్ వెంటనే లైట్ వేసి పరిశీలించాడు. అది ఎవరిదో గుర్తు చేసుకునేందుకు పాత ఫోటోలతో పోల్చాడు. అది విక్రమ్ కపూర్ మృతదేహమే. విక్రమ్ కపూర్ అసలు చనిపోలేదు. అతనిని ప్లాన్ ప్రకారం చంపేశారు. అప్పుడు తప్పుడు ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు అతని మృతదేహాన్ని ఇక్కడ దాచినట్లుగా వారికి అర్థమైంది. డోర్ లోపల సీక్రెట్ స్టడీ రూమ్ ఉంది. అక్కడ పాత డాక్యుమెంట్లు, ఫోటోలు, వీడియో రికార్డింగ్లు ఉంచబడ్డాయి. సుమిత్రాదేవి భర్త విక్రమ్ కపూర్ అనుమానాస్పద మృతి గురించి రాసిన పత్రికలలో గోడలు నిండిపోయి ఉన్నాయి. కానీ సౌరవ్కు ఎక్కువగా ఆశ్చర్యపరిచిన ఫైల్లో అతనికి అమిత్ మెహతా పేరు కనపడింది. అతని చేతులు వణికిపోయాయి. విక్రమ్ కపూర్, అమిత్ మెహతా కలిసి లక్షలాది రూపాయల విలువైన భూమికి సంబంధించిన ఒక సీక్రెట్ ప్రాజెక్ట్ పై పనిచేస్తున్నారని ఆ ఫైల్లో. అయితే ఈ అవినీతిలో పాల్గొనడానికి అమిత్ నిరాకరించడంతో అతన్ని రహస్యమైన ప్రదేశంలో మరణించినట్లుగా ఉంచారు. అసలు నిజం ఏమిటి అంటే సుమిత్రాదేవి యొక్క నిజాలన్నీ తెలుసుకున్న విక్రమ్ కపూర్ ఆ ఆస్తి మొత్తాన్ని అతని స్నేహితుడు కొడుకైన సౌరవ్ పేరు మీద రాసినట్లుగా తెలుస్తుంది. ఆస్తి కోసమే శకుంతలాదేవి సౌరవ్ను పెళ్లి చేసుకుని అతన్ని ట్రాప్లో ఇరికించింది. సౌరవ్ గుండె పగిలిపోయినట్లుగా అనిపించింది. ఇది కేవలము ప్రతీకారం మాత్రమే కాదు, తన తండ్రి నిర్దోషిత్వాన్ని బహిర్గతంగా చేయడానికి జరిగిన యుద్ధం. అది ఇప్పుడు సౌరవ్, కబీర్ ఈ పని చెయ్యగలరు. ఇదే ఆ మిస్టరీ యొక్క అసలు నిజం. సౌరవ్ వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. సుమిత్రాదేవి మనుషులు అక్కడికి వచ్చారు. ఆమె నవ్వుతూ, మీరు నిజాన్ని కనిపెట్టారా? కానీ ఇది మీకు అంత మేలు కాదు అని వారికి వార్నింగ్ ఇచ్చింది. ఆమె మనుషులు వారిని బంధించి చంపేలోపు పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. కబీర్ అతని మిత్రుడైన పోలీస్ స్నేహితులకు ముందు నుంచే సమాచారం ఇచ్చి వారిని సహాయం చేసినందుకు వచ్చేలాగా అన్ని ఏర్పాట్లు చేశాడు. సుమిత్రాదేవి అరెస్ట్ అయింది. ఆమె వ్యాపార సామ్రాజ్యం కూలిపోవడం మాత్రమే కాదు, ఆమె గత పాప కర్మలన్నీ వెలుగులోనికి వచ్చాయి. సుమిత్రాదేవి అరెస్ట్ అయిన తర్వాత పోలీసులు దర్యాప్తుకు మరింత లోతుగా ప్రారంభించారు. ఆమె రహస్య గదిలో దొరికిన పత్రాలను పరిశీలించగా విక్రమ్ కపూర్ మాత్రమే కాదు, అదే భవనంలో మరికొంతమంది వ్యక్తులు అదృశ్యానికి సంబంధించిన ఆధారాలు దొరికాయి. సౌరవ్ ఇది కేవలం ఒక ప్రారంభం అని అర్థం చేసుకున్నాడు. ఈ భవనం గతమంతా చీకటి కథలతో నిండిపోయి ఉందేమో అని ఇక నిజాలన్నీ బయటకు రావడంతో సౌరవ్ ఆస్తి తనకు వద్దని ఆ మ్యాప్ నుండి బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత సౌరవ్ తన తల్లికి చికిత్స చేయించాడు. తన చెల్లెలు చదువును కొనసాగించాడు. ఇప్పుడు సుభాష్ తన జీవితాన్ని కొత్త మార్గంలో గడపడం ప్రారంభించాడు. తన చదువును పూర్తి చేసి ఒక కంపెనీలో చేరాడు. ఈ సమయంలోనే డాక్టర్ అనన్యతో పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకున్నాడు. అనన్య ఆలోచనలు కూడా సౌరవ్ ఆలోచనల లాగానే ఉండేవి. కష్టాలను ఎదుర్కొని ముందుకు సాగాలి అన్నట్లుగా. తన కుమారుడు ఆయుష్ పుట్టగానే సౌరవ్ ఒక కొత్త ప్రమాణం చేశాడు. తన నుంచి లాక్కున్న జీవితాన్ని ఇచ్చేయాలి అని. తన తండ్రి అమిత్ మెహతా కూడా గతంలో సుమిత్రాదేవి చేతిలో ఎలా మోసపోయాడో తెలుసుకున్నాడు. అతనికి నిజంగా తన తండ్రి కథ ద్వారా ఒక గుణపాఠం కలిగింది. పెద్ద పెద్ద అవకాశాలు, గొప్ప లాభాలు ఎప్పుడూ కూడా నిజమైన సంతోషాన్ని ఇవ్వలేవని తెలుసుకున్నాడు. నిజమైన విలువలు మాత్రమే మన జీవితాన్ని వెలుగులోనికి తీసుకుని రాగలవని, అందువలనే ఈ కథ అనేది అబద్ధము మోసము ఎంతకాలమైతే నిలబడవు అని, నిజాయితీ ఉన్నవారే చివరకు గెలుస్తారు అని నిరూపిస్తుంది కదా. ప్రతి సమస్యను మనిషి బలంతో కాదు తెలివితేటలతో పరిష్కరించాలి. అందరూ నమ్మదగిన వారు ఎప్పటికీ కాలేరు. ఒకరు మోసగాడని గుర్తించగలిగితే ప్రమాదాన్ని కూడా మనం దాటవచ్చు. మన తల్లిదండ్రులు చేసిన త్యాగాలను గుర్తించి వారి ఆశయాలను గౌరవించాలని గుర్తుపెట్టుకోండి. నమ్మక ద్రోహాన్ని ఎదుర్కొనే ధైర్యం ఉంటేనే ఏదైనా సాధించగలము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.